జూన్ ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి మధ్యాహ్నం మూడు తర్వాత ఒక vyakthi rakatho మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. ఇక జూన్ ఎనిమిదవ తారీఖు ఆదివారం రోజున dhanassu రాశి వారికి ఏ vyakthi rakatho వీరి జీవితం అనేది పూర్తిగా
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
మారిపోతుంది. ఏ vyakthi rakatho వీరి జీవితంలో కొత్త వెలుగు అనేది వస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఏ విధంగా ఉంటుంది dhanassu రాశి వారికి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి ఇక పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే గోచారం అద్భుతమైనటువంటి అంటే ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. వీరికి గోచార ఫలితాలు అనేవి ఈ సమయంలో చాలా ఎక్కువగా అద్భుతంగా ఉన్నాయి. గోచార ఫలితాలు అనేవి ఈ సమయంలో వీరికి అనుకూలంగా ఉన్నందువల్ల ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూల ఫలితాలు ఉన్నందువల్ల వీరికి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక నూతనమైనటువంటి వ్యక్తి వారి జీవితంలోకి రావటం వల్ల వీరికి ఖచ్చితంగా కూడా అంటే ఒక అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి వీరి జీవితంలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తారో అప్పటి నుండి కూడా వారి జీవితం అనేది మారిపోతుంది ఖచ్చితంగా కూడా వారికి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నూతనమైనటువంటి వ్యక్తుల పరిచయం వల్ల ఏం జరుగుతుంది ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. ప్రస్తుతం అయితే వీరికి ఒక సంకల్పం ఏదైతే ఉందో వీరి మనస్సులో ఉన్నటువంటి ఒక సంకల్పం అనేది ఖచ్చితంగా కూడా సిద్ధిస్తుంది.
వీరికి మనస్సులో ఉండే ఒక సంకల్పం అనేది కూడా ఈ సమయంలో అది నెరవేరడం జరుగుతుంది. దానితో పాటు వీరి మాటతో ఇతరులను ఇట్టే ఆకట్టుకుంటారు. వీరి మాట, మర్యాద, పలుకుబడితో ఇట్టే రాబట్టుకు అంటే ఇతరులను ఆకట్టుకుంటారు. దానితో పాటు వీరికి ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటి అంటే గనక ఎదుటి వ్యక్తులను అంటే మంచి మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఎదుటి వ్యక్తులతో ఎప్పుడూ కూడా అసహించుకోవటం, చిరాకు పడటం వంటివి వీరు చేయరు. అందరితో సమానంగా మాట్లాడటం, సమానంగా కలిసిపోవటం వీరి యొక్క ప్రత్యేకత అని కూడా చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశి వారికి అయితే ఖచ్చితంగా కూడా అంటే నాయకత్వమైన లక్షణాలు అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే మాట్లాడినప్పుడు చాలా నాయకత్వమైనటువంటి లక్షణాలతో అందరికీ కూడా సమానమైనటువంటి న్యాయాన్ని చేస్తూ ఉంటారు. తద్వారా వీరి యొక్క మంచితనంతో, నాయకత్వమైనటువంటి లక్షణాలతో ఇతరులను చాలా ఈజీగా ఆకట్టుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది ఈ విధంగా ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలంగా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రస్తుతం అనుకూలమైనటువంటి పరిస్థితులతో పాటు వీరు జీవితంలో కూడా అనుకున్నటువంటి లక్ష్యాలకు ఖచ్చితంగా కూడా సాధించే వరకు, అంటే ఏదైతే మనస్సులో అనుకుంటున్నారో దానిని సాధించే అంతవరకు కూడా వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారి యొక్క జీవితంలోకి ఏ వ్యక్తి వస్తారు, అలానే ఆ వ్యక్తి వల్ల వారి జీవితం ఎలా మారుతుందో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశి వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. ఈ వ్యక్తి యొక్క జీవితంలోకి అంటే ఒంటరిగా ఉండే dhanassu రాశి జీవితం అంటే ఒంటరిగా ఉండేటటువంటి dhanassu రాశి వారికి ఒక వ్యక్తి పరిచయం అవుతారు. తర్వాత ఆ వ్యక్తి యొక్క పరిచయం వల్ల వీరి యొక్క పూర్తి జాతకం అనేది మారిపోతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క జాతకం అనేది మారి ఎలా మారిపోతుందంటే గనక వీరు ఎప్పటి నుండో ఏదో ఒక పనిని అనుకొని మొదలుపెట్టి అది చేయలేకపోవటం కావచ్చు. అలానే వీరికి బంగారు ఆభరణాలు కొనాలి అని ఉన్నప్పటికీ వాటిని కొనలేకపోవటం కావచ్చు. వాహనాలు కొనాలి అని ఉన్నా సరే వాటిని కూడా కొనలేకపోవటం కావచ్చు. ఇలాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి వీరు అనుకున్నది ఈ సమయంలో ఖచ్చితంగా సాధిస్తారు. అనుకున్నటువంటి ఫలితాలను ఈ సమయంలో సాధిస్తారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారైతే ప్రస్తుతం ఈ విధంగా ఏదైతే అనుకున్నది అనుకున్నది సాధించలేకపోయారో అది మీ యొక్క గ్రహచార ఫలితం కావచ్చు, లేదా మీ యొక్క జీవితంలో మీరు అనుకోకుండా చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లు కావచ్చు, అవి మీకు శాపంగా మారటం, ఇలా ఏదో ఒక సమస్యతో మీరు బాధపడుతూ ఉన్నారో అలాంటివన్నీ కూడా తొలగిపోయి ఈ సమయంలో మీకు అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు.
ఇక ఒక వ్యక్తి పరిచయం వల్ల అయితే మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక వారి జీవిత వారు మీ జీవితంలోకి రావటంతో మీ జీవితం అయితే అద్భుతంగా మారుతుంది అని మీరు ఖచ్చితంగా కూడా నమ్ముతారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉండటం వల్ల వీరు అనుకున్నటువంటి ఫలితాలను పొందుతారు. అంటే వీరికి ఈ సమయంలో గోచార ఫలితాలు అనుకూలించటం వల్ల అంటే ఏ వ్యక్తి అయితే మీకు పరిచయం అవుతారో ఆ వ్యక్తి వల్ల మీకు అదృష్టం అయితే కలిసి వస్తుంది. అలానే వివాహం కానటువంటి వ్యక్తులకి కూడా ఈ సమయంలో వివాహం నిశ్చయం అవుతుంది. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఇదివరకు కుటుంబంలో మీకు ఎవరైతే మద్దతు ఇవ్వలేదో, అంటే మీరు ఏదైనా ఒక పనిని చేస్తా అన్నారో ఆ పనిని వద్దు అని చెప్పారు, అలాంటి వ్యక్తులే ఈ సమయంలో మీకు ఆ పని పట్ల పూర్తి మద్దతుని ఇస్తారు. అంటే పూర్తిగా సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు ఏ పని చేసినా ఈ సమయంలో మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ యొక్క వ్యక్తి పరిచయం వల్ల వారి జీవితం అయితే మారిపోయింది అనేటటువంటి ఆ విధంగా అయితే వారికి అర్థమైపోతూ ఉంటుంది. dhanassu రాశికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.